Kannada star hero Yash నటిస్తున్న భారీ budget cinema Toxic a fairy tale for grown ups teaser వారం క్రితం విడుదలై సోషల్ మీడియాతో పాటు సినీ పరిశ్రమలోనూ పెద్ద చర్చకు దారితీసింది. టీజర్ లో యష్ లుక్ ను చాలా మంది ప్రశంసించినప్పటికీ అందులో ఒక ఇంటిమేట్ సన్నివేశం కర్ణాటకలో తీవ్ర వివాదానికి కారణమైంది. బయట కాల్పుల శబ్దాలు వినిపిస్తున్న సమయంలో కార్లో యష్ తో పాటు మరో యువతితో చూపించిన ఆ సన్నివేశంపై పలు అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అంశంపై కర్ణాటకలోని ఆమ్ ఆద్మీ పార్టీ మహిళా విభాగం తీవ్రంగా స్పందించింది. టీజర్ లోని కొన్ని దృశ్యాలు అశ్లీలంగా ఉన్నాయని, అవి మహిళలు, పిల్లలు మాత్రమే కాకుండా సమాజంలో సాంస్కృతిక విలువలపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతాయని పేర్కొంటూ చిత్ర నిర్మాతతో పాటు దర్శకురాలిపై కర్ణాటక రాష్ట్ర మహిళా కమిషన్ కు అధికారికంగా ఫిర్యాదు చేసింది. ఈ వివాదం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా మారి ఒకవైపు సినిమా స్వేచ్ఛపై చర్చకు దారితీస్తుండగా మరోవైపు బాధ్యతాయుతమైన కంటెంట్ అవసరంపై ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఈ విమర్శలపై దర్శకురాలు గీతూ మోహన్ దాస్ స్పందించారు. అయితే ఆమె వ్యాఖ్యలు చాలా వ్యంగ్య ధోరణిలో ఉండటం గమనార్హం. నేటి సమాజం ఇప్పటికీ మహిళల ఆనందం, స్వేచ్ఛ వంటి అంశాలపై చర్చల దశలోనే ఉందని పేర్కొన్న ఆమె ఎవరు ఏమనుకున్నా తాను మాత్రం ప్రశాంతంగా ఉన్నానని అన్నారు. ఆ సన్నివేశాన్ని కేవలం శృంగార దృశ్యంగా చూడకూడదని, మహిళల అనుభవాలు, వారి ఎంపికలను ప్రతిబింబించే కోణంలో చూడాలని ఆమె అభిప్రాయపడ్డారు. ఈ సినిమా మార్చి పంతొమ్మిదిన విడుదల కానుంది. అయితే ఈ వివాదం కేవలం ఒక సీన్ గురించే కాకుండా నేటి సినిమాల ధోరణిపై ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతోంది. ఈ టీజర్ లో ఉన్న అశ్లీలత, హింస వంటి అంశాలు ఇప్పుడు ట్రెండ్ గా మారిపోయినట్టు కనిపిస్తోంది. ఇదే విధంగా ఈ తరహా కంటెంట్ పెరుగుతూ పోతే కొంతమంది ప్రేక్షకులపై స్లో పాయిజన్ ల ప్రభావం చూపే అవకాశం లేదని చెప్పలేం. ముఖ్యంగా భావోద్వేగాలకు లోనయ్యేవారు లేదా లాజికల్ గా ఆలోచించని వారు ఈ దృశ్యాలను కేవలం వినోదంగా కాకుండా జీవన విధానంగా భావించే ప్రమాదం ఉంది. ఇదే సమయంలో సోషల్ మీడియా ప్రతి వయసు వారికి సులభంగా అందుబాటులో ఉండటం ఒకవైపు సాంకేతిక పురోగతిగా కనిపించినా మరొక వైపు ఇది శాపంగా మారుతున్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. చిన్న పిల్లలు కూడా సులభంగా ఇలాంటి కంటెంట్ ను చూస్తున్నారు. అది వారి ఆలోచన విధానంపై మరియు వారి విలువలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. చిన్న వయసులోని వారు అశ్లీలత, హింస వంటి అంశాలకు అలవాటు పడితే క్రమంగా వారు మంచి చెడుల మధ్య తేడాను గుర్తించలేని స్థితికి చేరే ప్రమాదం ఉంది. తార్కికంగా ఆలోచించని వారు, రేషనల్ గా విశ్లేషించని వారు ఇలాంటి సినిమాల్లో చూపించే రీల్ మరియు రియాలిటీ మధ్య తేడాని గుర్తించలేకపోతున్నారు. సినిమాలు కేవలం వినోదం మాత్రమే అన్న భావన నుంచి అవే జీవన శైలిని నిర్ణయించే స్థాయికి వెళ్లిపోతున్నాయి. కళకు స్వేచ్ఛ అవసరమే, కానీ అదే సమయంలో సమాజంపై, ముఖ్యంగా యువతపై పడే ప్రభావాన్ని కూడా నిర్లక్ష్యం చేయలేం. సృజనాత్మక స్వేచ్ఛ పేరుతో ఏది చూపించినా సమంజసమేనా అనే ప్రశ్న ఇప్పుడు బలంగా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో టాక్సిక్ టీజర్ చుట్టూ నెలకొన్న వివాదం కేవలం ఒక సినిమా సీన్ గానే కాకుండా సినీ పరిశ్రమ, ప్రేక్షకుల అభిరుచులు, సామాజిక బాధ్యతల మధ్య సమతుల్యత ఎంత అవసరమో గుర్తు చేసే అంశంగా మారుతోంది. ఇక ఈ సినిమా చుట్టూ జరుగుతున్న వివాదంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.